నమస్తే అండి, welcome back అండి. సో ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచి శారీస్ అండి ఇవి. ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది. వెరైటీ వచ్చేటప్పటికి డోలా కాదు, కొద్దిగా ఫ్యాన్సీ మిక్సింగ్ ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, ఇబ్బంది లేదు. పళ్ళు మొత్తం వీవింగ్ స్టైల్ కూడా డిఫరెంట్, మాత్రం rangkat స్టైల్ వస్తుంది. చాలా బాగుందండి శారీ ఐటము. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా ప్లెయిన్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. Ten double nine free shipping. Price కూడా మంచి రీజనబుల్. సో నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సెమీ డోలా వస్తుంది మేడం. బోర్డరు ఫ్యాబ్రిక్ అనేది చూసుకోండి. బ్లౌజ్ ఇట్లాగా brocade style weaving style border, dyeable product. Dyeing కావాలంటే డైయింగ్ కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఈ వైట్వి ఇవి డ్యామేజ్లు ఉన్నవే పన్నెండు వందలు పదమూడు వందలు అలా అయితే అమ్మాము. ఇవైతే డ్యామేజ్ లేని సెక్షను. సో వీటిలో అచ్చం వైట్ కాదు, కలర్స్ కూడా వచ్చేస్తాయి మనకి చక్కగా. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఆ, మంచి స్లేట్ కలర్ కాంబినేషన్, మల్టీ కలర్తో వీవింగ్ స్టైల్ వచ్చింది. మంచి హైట్ పన్నా వస్తాయండి. సో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా border. Light weight fancy Banaras item madam. Designs మాత్రం డిఫరెంట్ అనమాట. లేటెస్ట్ మల్టీ కలర్స్ ఇక్తారా స్టైల్లో వస్తాయి మీకు. డిజైన్స్ బాగుంటాయి వీటిల్లో. సో ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గానే ఉంటుంది, లైట్ వెయిట్గానే ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ వైట్ శారీ, ఇది కూడా అంతే, cream white colour combination and blouse వచ్చేటప్పటికి చిన్న బుటాలతో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. Overall sari, any sari ten double nine free shipping madam. Colours బాగున్నాయి దీంట్లో, డిఫరెంట్ కలర్స్ కూడా వచ్చింది చూడండి. పళ్ళు ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో, మొత్తం మీనాకారి స్టైల్ పళ్ళు వచ్చింది. శారీలో వచ్చేసరికి ఇలాగ ఒక బర్డ్ వీవింగ్ లాగా, ఒక వీవింగ్ ప్యాటర్న్ బంచ్లో బర్డ్ వస్తుంది అనమాట. పళ్ళు మొత్తం కూడా ఇలాగ బర్డ్ బర్డ్స్ ప్యారెట్స్ భలే ఉన్నాయి కదా పళ్ళు. నెక్స్ట్ నైస్, పది తొంభై తొమ్మిది. Different designer concept saris madam. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల్లో మనం అమ్మేది కాబట్టి ఇంత తక్కువకి అయితే వస్తుంది. నెక్స్ట్ మంచి గోల్డెన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ డిజైన్ కూడా చూసుకోండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది శారీ డిజైన్ ఇది. పది తొంభై తొమ్మిది any piece, ten double nine only price. Blouse ఇలా వస్తుంది, గోల్డ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ చిన్న జరీ అంచు. నెక్స్ట్ సేమ్ అండి, పింక్ కలర్ rangkat భలే ఉంది శారీ. ఇది కూడా కేవలం పది తొంభై తొమ్మిది. ఒకటే ఉందండి ఓ పీసు. అందరు ఇది అడిగినా కూడా నేను ఇవ్వలేను. సో మల్టిపుల్ కావాలనుకున్న వాళ్ళు మల్టిపుల్ ఫొటోస్ అయితే షేర్ చేయండి మేడం. సో పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్లో blouse, onion pink colour plain blouse, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్. శారీ డిజైన్ ఒక్కసారి దగ్గరగా అయితే చూపిస్తాను. మంచి డార్క్ ఉందండి కలర్ కూడా, కొద్దిగా డార్క్ వస్తుంది మీకు చూసేదానికన్నా. కానీ ఎక్కువ అన్ని కోరా కలర్సే ఉన్నాయి దీంట్లో. ఇది కూడా మంచి గోల్డెన్ కలరు, డిఫరెంట్గా ఉంది పీస్. ఇదిగోండి డిజైన్ ఒక్కసారి దగ్గరగా చూపిస్తాను, భలే ఉంది కదా. సో లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి, బాగుంది. Yeah plain blouse, obviously hand purpose border వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, యాష్ కలరు డిఫరెంట్గా ఉంది, డిజిటల్ ప్రింట్, అసలు పళ్ళు హైలైట్. సో సూపర్ అండి శారీ అయితే. బ్లౌజు వైట్ ఇచ్చారు బ్లౌజు. అండ్ శారీ కలర్ చూసారా మీరు శారీలో, ఇదిగోండి సెల్ఫ్ అంతా కూడా ప్రింట్ వచ్చేసింది. భలే డిఫరెంట్గా ఉందండి, యూనిక్ పీస్. మంచి స్లేట్ కలర్ కాంబినేషను, ఇలాగ digital print, self digital print లాగా వచ్చింది శారీ మొత్తం. నెక్స్ట్ ఇది కూడా కోరా కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి చూడండి, సింప్లీ సూపర్. పది తొంభై తొమ్మిది కేవలం. పన్నెండు వందలు అలా అమ్మాల్సినవండి. ఇంకా ఇచ్చే దాంట్లో కొంచెం ప్రైస్ అయితే లెస్లోనే ఇచ్చేస్తున్నాము. సో షాప్కి అయితే విజిట్ చేసేయండి మేడం, మంచి వెరైటీస్ వస్తున్నాయి మీకు. సో షాపు చక్కగా విజిట్ చేసినా కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ బ్లాక్ బాగుంది కదా శారీ, ఎంత బాగుందండి పది తొంభై తొమ్మిదిలో సూపర్.
అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. సింగిల్ పీస్లే ఉంటాయి, కాకపోతే ఇలాంటి వంద ఉంటే కూడా మనకి వంద సేల్ అవుతాయి, కానీ ఉండవు, రావు. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, కోర కలరు. సో మంచి వీవింగ్తో బ్రష్ పెయింటింగ్ లాగా ఉంది, కానీ వీవింగ్ వస్తుంది మొత్తం. పళ్ళు జరి, గోల్డ్ కలర్ కాంబినేషన్, బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చేసారు దీనికి కూడా. కేవలం పది తొంభై తొమ్మిది free ship. Next black nice, ఇది కూడా బాగుంది బ్లాక్లో. ఈ వీవింగ్ కూడా బాగుంది. కనిపించేదంతా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు మీకు. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది మీకు, ఓకేనా? చాలా బాగుందండి అసలు. బ్లౌజ్ ఎస్ ప్లెయిన్లో blouse. Next white colour sari, blouse blouse లేదు మేడం దీంట్లో. వెయ్యి మేడం దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి. సో త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాను, దీంట్లో బ్లౌజ్ లేదు. నెక్స్ట్ మేడం ఇది కూడా బ్లౌజ్ లేదు, ఎస్ లేదు, త్రిబుల్ నైన్ ఇది కూడా. మేడం ఇది కూడా బ్లౌజ్ లేదండి, త్రిబుల్ నైన్. త్రిబుల్ నైన్ ఏవో పక్కన పెట్టుకో మళ్ళీ. త్రిబుల్ నైన్ బ్లౌజ్ లేదు. బ్లౌజులు ఉన్నాయన్నీ పది తొంభై తొమ్మిది అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఉందిరా పెద్ద శారీ లేదా? లేదండి, ఇది కూడా బ్లౌజ్ లేదు, త్రిబుల్ నైన్. బ్లౌజ్ లేనివన్నీ కూడా ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. నెక్స్ట్ ఎలిఫెంట్ వీవింగ్, ఇది బ్లౌజ్ వచ్చినా కూడా త్రిబుల్ నైన్కి ఇస్తున్నా. ఇది బ్లౌజ్ వస్తుంది శారీలో, ఇలాగ ఎలిఫెంట్ రంకాత్ స్టైల్ వీవింగ్స్ అండి. పళ్ళు ఇలా వస్తుంది, డిఫరెంట్గా ఉంది ఏనుగులు అవి. సో బ్లౌజ్ వచ్చినా కూడా వెయ్యి రూపాయలు ఇవి, త్రిబుల్ నైన్ ఓన్లీ ప్రైస్. ఇవి ఎక్కువ పీసులు వచ్చినాయి. నెక్స్ట్ బాగుంది, ఇది కూడా బాగుంది, బ్లాక్ కలర్. ఇది బ్లౌజ్ లేకపోయినా ఉందా? ఉందా, రైట్. బ్లౌజ్ వీవింగ్ అండి, బాగుంది. పది తొంభై తొమ్మిది, బాగుంది శారీ, పది తొంభై తొమ్మిది free shipping. Next sari maroon colour combination sari, blouse brocade style blouse వచ్చింది. ఇది ఒకటను ఇప్పుడు చూపించిన బ్లాక్ ఒకటి, ఒక ఒక పన్నా కుచ్చి తగ్గిద్దండి. చీర ఒక్క పన్నా ఒక్క కుర్చీ తగ్గిద్ది, ఇది అంటే చీర కొంచెం తగ్గింది, పది పాయింట్లు తగ్గిద్ది. కాకపోతే అయినా కూడా మెన్షన్ చేస్తున్నాను. సో ప్రైస్ అయితే ఏం తగ్గదు, ఎందుకంటే కలర్ డైయింగ్ కదా. వైట్ కూడా అదే రేట్ ఇస్తున్నాం మనం, పది తొంభై తొమ్మిది. అండ్ ఇది కూడా బాగుందండి, మంచి బ్లూ కలరు బ్లౌజ్. అన్నీ కాదు, ఇప్పుడు చూపించిన ఈ మూడు చీరలు, ఈ లాస్ట్లో చూపించిన మూడు చీరలు తగ్గితే ఒక కుర్చీ తగ్గిద్ది ఏమో, పెట్లే పర్లేదు, చెప్తే మెంట బెటర్ కదా. బాగానే ఉన్నాయి శారీస్ అయితే. నాకేందో ఒక పన్న ఒక కుర్చీ తగ్గుతుందేమో అనిపిస్తుంది, అందుకని ఇస్తున్నాను. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా డిఫరెంట్గా ఉంది, స్లేట్ కలరు, ఇలా కార్నర్ వీవింగ్ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అంతేనండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మిడిల్ అంతా కూడా ఈ విధంగా డిఫరెంట్ అండి. ఇవన్నీ డిజైనర్ పీసులు అసలు బాగుంది. శారీ పెద్దదేనండి ఇది, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, ఇది ఇబ్బంది లేదు. అండ్ లాస్ట్ పీస్ ఇది కూడా చిన్నది, చూడు సార్, మల్టీ కలర్ మీనా వీవింగ్ రంకాత్ స్టైల్ వచ్చింది. ఇది కూడా చీర చిన్నది వస్తుంది, బ్లౌజ్ వచ్చినా కూడా చీర కొద్ది చిన్నది వస్తుందండి. ఐదు మీటర్లు ఐదుంబా ఉంది, ఐదుంబా వస్తుంది, ఐదు కాదు ఐదుంబా ఉంటుంది. కానీ ఒక నాలుగు చీరలు మాత్రం ఇలా ఉంటాయి, మిగతా అన్నీ బాగున్నాయి. మళ్ళీ అన్ని క్వశ్చన్ చేసినా మడత పెట్టిన తర్వాత ఎవరికి ఏ చీర కూడా గుర్తుండదు. మీరు వీడియోలో క్లియర్గా విని బుక్ చేసుకోండి, ఓకేనా? Thank you so much. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.